వాళ్ళకి ఇంటర్వ్యూ షెడ్యూల్ చేసినప్పుడు ఎంత లెవెల్ వరకు, ఎంత ఎక్స్ట్రీమ్ వరకు మేము హెల్ప్ చేయగలమో, వాళ్ళకి ఏ లెవెల్ వరకు మేము సపోర్ట్ ఇవ్వగలమో అంతవరకు మేము సపోర్ట్ ఇచ్చి, వాళ్ళు కంప్లీట్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత online services, post landing services, అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చి పిక్ చేసుకోవడం కానీ, ఎయిర్పోర్ట్ నుంచి పిక్ చేసుకోవడం కానీ, అక్కడ అకామిడేషన్ అంటే మీరు లాగిన్ అయ్యే వరకు కంపెనీ నుంచి మీకు accommodation, I mean recruitment panel నుంచి మీకు అకామిడేషన్ రాదు. సో ఆ లాగిన్ అయ్యే వరకు కూడా సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 డేస్ 4 డేస్ మీరు ఫ్రైడే వెళ్ళారనుకుందాం, సాటర్డే సండే అక్కడ కంపెనీస్ ఆఫ్స్. సో ఈ 2 డేస్ అకామిడేషన్ మేమే కేర్ తీసుకుంటాం. కేర్ తీసుకుని మిమ్మల్ని మండే లాగిన్ చేసిన తర్వాత ఎప్పుడైతే రిక్రూట్మెంట్ ప్యానల్ నుంచి మీకు అకామిడేషన్ ఫుల్ఫిల్ అవుతుందో అప్పటి వరకు we take utmost care with all these things. And apart from that, women safety and security. These are the 4 countries with very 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 low crime rate. Zero అని చెప్పనండి, but compare to any other countries very low crime rates. These are the countries like Finland, Ireland, Netherland and Luxembourg. ఇవి మాత్రమే నేను డీల్ చేస్తానండి. ఈ సెక్యూరిటీ, Safety, సెక్యూరిటీ ఎందుకు చెప్తున్నాను అంటే అందరూ బ్యాచులర్సే వెళ్ళరు. లైక్ ఫ్రెషర్స్ అనగానే మేబీ వాళ్ళు బ్యాచులర్స్ అయి ఉంటారు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వెళ్తారు, ఉమెన్ వెళ్తారు very particularly. So women and kids safety and security utmost ప్రయారిటీగా తీసుకుంటారండి ఈ కంట్రీస్లో. సో ఆ వైజ్గా కూడా you are in safe hands అని చెప్పొచ్చు.